ప్రారంభమైన నీతి ఆయోగ్ మీట్, హాజరైన రేవంత్, చంద్రబాబు. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ భాగోతం బయటపడింది. సీఎం విషయంలో బీజేపీ మెతక వైఖరి అవలంబిస్తుందన్న కేటీఆర్. విజయవాడలో బాంబు బెదిరింపు ఫోన్ కాల్, బీసెంట్ రోడ్డులో తనిఖీలు, ఫేక్ కాల్ గా గుర్తింపు. కపటత్వ ప్రదర్శనలో పాక్ ఆరితేరింది. ఐరాస వేదికగా దాయాదిని ఎండగట్టిన భారత్. ఉగ్రవాదులు పెట్రేగిపోతుంటే చూస్తూ ఊరుకోం, శశి తరూర్ కీలక వ్యాఖ్యలు. పదో రోజు కొనసాగుతున్న తెలంగాణ పుష్కరాలు, త్రివేణి సంగమానికి పోటెత్తుతున్న భక్తజనం. పేలుళ్ల కుట్ర కేసులో దర్యాప్తు ముమ్మరం. రెండో రోజు సమీర్, సిరాజ్ ను విచారించనున్న పోలీసులు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం. ఛత్తీస్గఢ్ ములుగులో లొంగిపోయిన మావోయిస్టులు, మొత్తం నలభై రెండు మంది జనజీవన స్రవంతిలోకి వచ్చినట్టు వెల్లడి. మహిళల హక్కుల్లో ప్రసూతి సెలవులు కీలకం, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. గగన్యాన్ కోసం ఏడు వేల రెండు వందల పరీక్షలు పూర్తి, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ప్రకటన. వాతావరణ శాఖ గుడ్ న్యూస్, నేడు కేరళను తాకనున్న రుతుపవనాలు. జార్ఖండ్లో ఎదురు కాల్పులు, మావోయిస్టు అగ్రనాయకుడి మృతి. వైద్య విద్యార్థినిపై సామూహిక లైంగిక దాడి, మహారాష్ట్రలోని సాంగ్లీలో దారుణం. చేయని నేరానికి నలభై మూడేళ్ల జైలు, నూట నాలుగేళ్ల వయసులో నిర్దోషిగా తేల్చిన అలహాబాద్ హైకోర్టు. కేటాయింపుల కన్నా అధికంగా వినియోగించారు. జలశక్తి శాఖలో ఏడు వందల తొమ్మిది కోట్ల అవకతవకలపై అంతర్గత ఆడిట్. మైసూర్ పాక్ కాదు మైసూర్ శ్రీ పేరు మార్చిన జైపూర్ స్వీట్స్ యజమాని.
కర్ణాటకలో రేప్ నిందితుల రోడ్ షో, మళ్లీ అరెస్టు చేసిన పోలీసులు. ఖర్చు ఆదా కోసం స్పెండ్ స్మార్ట్ యాప్, ఏఐ ఆధారిత యాప్ ను రూపొందించిన భారత సంతతి బాలుడు. operation sindoor వేళ పాక్ సైన్యం పరుగులు, ప్రముఖ ఆంగ్ల మీడియాలో కథనం. భారీ వర్షంలో వెల్లివిరిసిన మత సామరస్యం, పూణేలో ఒకే వేదికపై హిందూ ముస్లిం జంటల పెళ్లి. నాన్న కాళ్లు పట్టుకోవాలని ఉంది, మంచు మనోజ్ ఆసక్తికర వ్యాఖ్యలు.